అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. మునక్కాయలో పాలు పోసి మునక్కాయ కూర చేస్తారు, చాలా బాగుంటుంది. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, కరివేపాకు, లాస్ట్ వేయటానికి కొత్తిమీర, ఎల్లిగడ్డలు, కారం, ధనియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముఖ్యంగా కావాల్సింది పాలు, చిక్కటి పాలు. 2 మునక్కాయలకి ఈ గ్లాస్ నిండా పాలు పోస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా వేగాలన్నమాట, బాగా కాదు, లైట్గా లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనము ఈ మునక్కాయలు వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెడదాము, కొంచెం మగ్గుతాయి ఉల్లిగడ్డలు. మునక్కాయలు వేస్తున్నాను. ఈ మునక్కాడలు ఒక్క సెకండ్లోనే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఆ మగ్గేటప్పుడు మనము అన్నీ వేసుకోవాలి. ఒక్క సెకండ్లోనే నూనెలో మగ్గుతాయి. ఈ కూర చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామనుకో ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగే గుర్తుపెట్టుకొని మీరు కూడా ట్రై చేయండి. మునక్కాయలు అడుగంటకుండా ఇలా తిప్పుతూ ఉండాలి కొంచెము, లేదనుకో ఒకవైపే మగ్గుతాయి, ఇంకొక వైపు మగ్గవన్నమాట. మునక్కాయలు ఉడికింది ఇలా ఇలా అనిపించాలన్నమాట. చూడండి, ఇలా ఎర్రగా వస్తే మునక్కాయలు మగ్గినట్టు కొంచెం నూనెలో. మరీ మగ్గనివ్వద్దు. మరీ మగ్గితే ఏంటంటే మనం ఇవన్నీ వేసి కొంచెం కలిపేటప్పుడు చితికిపోతాయి, విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా ఒక స్పూను ఉప్పు సరిపోతుంది. సరిపోని వాళ్ళు మళ్ళీ వేసుకోండి.
కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం పట్టిద్ది. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకుని, మేమైతే కొంచెమే తింటాము, కారం ఎక్కువ తినము. కొంచెం వీటికి పట్టాలన్నమాట. ఒక సెకండ్ ఇట్లా ఉంచేసేయాలి. ఉంచితే కొంచెం ఉప్పు పసుపు కారాన్ని ముక్కలు పీల్చుకుంటాయి. ఇప్పుడు ఇందులో మెయిన్ ముఖ్యంగా మనం పాలన్నమాట. పాలు పోసి చేస్తున్నాం కదా, పాలు పోసుకోవాలి. పాలు పోసాం కదా, పాలు పోసిన తర్వాత ఒక్క 2 సెకండ్లు దీన్ని ఇలా వదిలేయాలి. పాలు కొంచెం ఇరిగినట్టు గడ్డలుగా కనిపిస్తాయి. అప్పుడు మాత్రమే మనము ధనియాల పొడి, అల్లం పేస్ట్ లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసేస్తే కొద్దిసేపు మగ్గుతాయి. ఇదిగో ఫ్రెండ్స్, 4 నిమిషాలు ఉడికిన తర్వాత ఇగో ఇలా వస్తుంది. పాలు పోసాం కదా మనము, ఇలా వస్తుంది అన్నమాట. ఇలా అవుతుంది. ఇలా అయ్యి మనకు మునక్కాడల్లోకి లోపలికి మొత్తం లోపల పీల్చేసుకునిద్ది మునక్కాడల్లోకి. అప్పుడు మనకు తింటుంటే మునక్కాయలు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంటాయి. ఈ ధనియాల పొడి ఎలా రెడీ చేశానంటే, ధనియాలు, చెక్క, మొగ్గ, గసగసాలు వేపాను. అందులో కొంచెం మెంతులు కూడా వేసాను అనమాట. వేపి మిక్సీ కొట్టుకున్నాను. మిక్సీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసి మిక్సీ కొట్టాను. ఇగో చూస్తున్నారు కదా, ఇగో పాలు ఇరుగుతున్నాయి. ఇలా ఇరిగేటప్పుడు ఇక్కడ చిక్కగా వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇగో ఈ కర్రీ అయితే మాత్రం మనకి కరెక్ట్గా 20 నిమిషాల్లో అయిపోతుంది, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ వేయొద్దు, కొంచెం వేసుకుందాం. ధనియాల పొడి మాత్రం 2 స్పూన్లు వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకున్నా పర్లేదు, నేనైతే స్పూనున్నర వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. కూర అయిపో వస్తుంది కదా, ఇంకో చిక్కగా వచ్చింది చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మూత ఇలా 2 నిమిషాలు పెట్టిన తర్వాత మొత్తం మసాలా అంతా దానికి పట్టేస్తుంది. 2 నిమిషాలు ఇలా ఉంచేసుకోవాలి. ఇదిగో మన కూర అయిపోయింది ఫ్రెండ్స్. అదిగో ఆయిల్ మొత్తం పైకి వచ్చేసేసింది. ఇప్పుడు దీనికి మనం పైన కొత్తిమీర వేసుకోవాలన్నమాట. అయిపోయింది కర్రీ. దించే ముంగట కొత్తిమీర వేసేసుకుంటే కొత్తిమీర వేసి అయిపోయింది ఫ్రెండ్స్. గుమ్మగుమ్మలాడే మన మునక్కాయల కర్రీ రెడీ అయిపోయింది.
మన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉంటుంది, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. ఆహా, ఇంకోండి మీకు కూడా చాలా బాగుంది. నిజంగా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇందులో మునక్కాయలోకి అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మునక్కాడ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.